చూద్దాం. సామెతలు 12:22.
అబద్దమాడు పెదవులు యెహోవాకు హేయము.
అబద్ధమాడు అమ్మా ఏంటంట ఇందాక ఉన్నదా? అబద్ధం ఆడకూడదు ఉందా? గుడారంలో అక్కడ చదువుకున్నాం కదా 15 కీర్తనలో, అవునా కదా? అబద్ధమాడు పెదవులు యెహోవాకు హేయమంట.
యెహోవాకు హేయము. సత్యవర్తనులు ఆయనకిష్టులు.
ఓ ఎవరు ఇష్టం అంట?
సత్యవర్తనులు.
మీరు వాక్యం వింటున్నారు, ప్రభు రక్తం తాగుతున్నారు, మీరు ఏం చేయకూడదు? ఒకవేళ మీరు ఎవరన్నా అబద్ధాలు మాట్లాడుతున్నారేమో, ఎవరికి హేయులు? దేవునికి హేయులు అయిపోతారు. ఎవరిష్టం? నష్టము కలిగిన సత్యం పలుకువాడే దేవుడికి ఇష్టము. రెండో తెస్సలోనికి పత్రిక 2వ అధ్యాయం 10వ వచనము 11వ వచనం చూద్దాం.
దుర్నీతిని
దుర్నీతిని పుట్టించు సమస్త మోసముతోను నశించుతున్న వారిలో సాతాను కనుపరుచు బలమును అనుసరించియుండును.
నశించుచున్న వారిలో
అమ్మా అందా? సంధికి రానటువంటి వాళ్ళ బిడ్డలో పరిస్థితి ఏంటంటే, దుర్నీతిని పుట్టిస్తూ సమస్త మోసముతో నశించున్న వారిలో సాతాను కనుపరుచు బలమును అనుసరించి ఉండును. చాలా బలంగా పనిచేస్తాడు. అర్థమవుతుందా? 11వ వచనం ఏముంది? ఇందుచేత సత్యమును నమ్మరు. బాబు ఏంటంట? అబద్ధాన్ని నమ్మినంతగా మౌనిక, అబద్ధాన్ని నమ్మినంతగా సత్యాన్ని ప్రజలు నమ్మరు. అబద్ధం వెంటనే వేపించేద్ది, స్ప్రెడ్ అయిపోద్ది. కానీ సత్యం స్ప్రెడ్ అవ్వదు. ఎందుకు? నిప్పు నిజం, నిప్పేస్తే ఏమవుతుంది? సులువు మనకు కాలుతుంది. అబద్ధం ఏం చేద్ది? ఏమండి అదేనా నిప్పు. ఇక్కడ చూడండి ఏమనుంది 11వ వచనంలో? అందుచేత సత్యమును నమ్మక దుర్నీతి యందు అభిలాష గల వారందరూ శిక్షావిధి పొందుటకై అబద్ధము నమ్మునట్లు మోసము చేయు శక్తిని దేవుడు వారికి పంపుతున్నాడు. ఎవరు పంపుతున్నారు? అర్థమైందా? సాతాన్ని ఎవరు పంపారు చావు దగ్గరికి? దేవుడే. ఇక్కడ అబద్ధమాడు ఆత్మ ఎవరు పంపుతున్నారు? దేవుడు అనుమతి లేకుండా అనుమతిస్తాడు ఏంటి? అటు రావట్లేదు సందికి ఏసై. అమ్మ ఇది చూడండి ఎవరు పంపుతున్నారు? మాట చూడండి చక్కగానే, మీరు బాగా చూడండి. దేవుడే పంపిస్తాడు. దేవుని సంధికి రాకపోతే సాతానికి అప్పగించేస్తాడని చెప్పాం కదా. ఎలా చేస్తున్నాడు చూడండి. 11 10వ వచనం కానీ చదవండి. దుర్నీతి పుట్టించు సమస్త మోసముతోను నశించున్న వారిలో సాతాను కనుపరుచు బలమును అనుసరించి ఉండును. ఇందుచేత సత్యమును నమ్మక దుర్నీతి యందు అభిలాష గల వారందరూ శిక్షావిధి పొందుటకై అబద్ధము నమ్మునట్లు మోసము చేయు శక్తిని దేవుడు వారికి పంపుచున్నాడు. బాబు అర్థమైందా? దీన్ని బట్టి ఏమవుతుంది మీకు? ఏంటంటే ఇలాగుంది, దేవుడు కూడా మోసం చేపిస్తాడా? ఏం చేస్తాడు మరి? ప్రమాణాన్ని తప్పారు కాబట్టి.